కుప్పంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి అనే భాగంలో మనం వచ్చేసేసి ఇప్పుడు ఒక గ్రామానికి వచ్చాము. ఇక్కడ వచ్చేసి ఒక పెద్ద ఆవిడ కనపడుతుంది నాకు, ఆదర్శ రైతుగా. అప్పట్లో మనకి అబ్దుల్ కలాం గారు కూడా, అబ్దుల్ కలాం గారికి బొట్టు నువ్వు అమ్మ పెట్టింది అప్పుడు?
అవును.
ఓకే ఓకే, ఎందుకు వచ్చినారు అప్పుడు?
నేను పంటలు చేసిండే దానికి సార్.
ఓకే ఓకే, దేని?
మెడిసిన్ చేసింటిని, ఆ మెడిసిన్ చేసింది దానికి మాకు డ్రిప్పులు ఇచ్చి ఫ్రీగా, మోటార్ బిగించిరి, దానివల్ల మేము బాగా.
ఓ ఓకే, ఈడ నువ్వేనా ఈడ బొట్టు పెట్టేది?
అవును సార్, నేనే సార్.
తెలుసా ఆయన ఎవరో అప్పుడు?
అబ్దుల్ కలాం సార్.
రాష్ట్రపతి.
రాష్ట్రపతి రాష్ట్రపతి గారికి బొట్టు పెట్టాను. Okay okay. ఈ drip irrigation drip irrigation system రావడం వల్ల చాలా వరకు కూడా రైతులకు మంచి జరిగింది అంటా ఉన్నారు. ఏం మంచి జరిగింది
సార్? ఇది మాది మారుమూరు ప్రాంతం సార్. ఇది నీళ్ళు ఇప్పుడు ఇప్పుడు నీళ్లు లేని టైంలో సారు డ్రిప్ సిస్టమ్ తెచ్చి, బిందు సేద్యం తెచ్చి ఫ్రీగా ఇచ్చారు సార్. ఫ్రీగా ఇస్తే సెల్దిగానిపల్లి దగ్గర డెమో పెట్టి అప్పుడు మా ఇంట్లో వాళ్ళంతా ఎంకరేజ్ చేపించి ఇప్పుడు ఈఎంఐ సార్ ఆదర్శం. ఎందుకంటే ఒక తిమ్మక్క అనే అమ్మ కూలి కూలికి పోతా ఉండింది సార్. బోర్ లేదు, ఏమి లేదు. అబ్బిట్లో ఆ అమ్మకి బోరు వేపేయడం కానీ పూర్తి మెటీరియల్స్ ఆ బోరుకి ఏమి కావాల్సిన మెటీరియల్ బిగించి నాలుగు బోర్లు కనెక్షన్ చేసి వాళ్ళకంత మంచి పంటలు ఇచ్చి మాకు కానీ వీళ్ళకి కానీ మంచి పంటలు పండినట్ల చేయడమే కాకుండా ఇజ్రాయెల్ వాళ్ళని తెచ్చి మాకు తెలియని పంటలు
ఇక్కడే ఇక్కడే దిగినారా అబ్దుల్ కలాం? ఎన్ని హెలికాప్టర్లు వచ్చినాయి అప్పుడు?
ఇక్కడే సార్.
మూడు మూడు హెలికాప్టర్ వచ్చారు సార్.
మూడు
మూడు
మూడు వచ్చి
ఇక్కడ వచ్చింది మా
హెలికాప్టర్లు.
వచ్చిండే ఈడ.
మూడు హెలికాప్టర్లు.
మీకేమనిపించింది అన్న అప్పుడు అంత పెద్ద మనిషి ఇక్కడికి వచ్చారు, మన గ్రామము అసలు అప్పట్లో ఇక్కడ ఇండ్లు కూడా లేవు, కొండలు గుట్టల్లా ఉన్నాయన్నారు కదా,
కరెంటు లేదు, ఏం కానీలే. ఆ సార్ వచ్చినాక అప్పుడే వచ్చేసా కరెంటు.
ఎవరు పిలుచుకొని వచ్చినారు ఆయన్ను?
chandrababu
Chandrababu Naidu గారు, చంద్రబాబు నాయుడు గారు.
ఓకే ఓకే
chandrababu పిలుచుకొచ్చి అవిటికి అప్పుడే కరెంటు తెప్పించి అవిటికి అప్పుడే ఇండ్లు బిల్లు పెట్టి ఇండ్లు కట్టించిండారు సార్.
ఓకే,
మాకు మంచి జరిగింది ఆ డ్రిప్పుల నుంచి,
బాగా అభివృద్ధి జరిగిందమ్మా గ్రామం ఇప్పుడు, ఎట్లా అనిపిస్తుంది మనకు శ్రీకాంత్ గారు?
బాగా జరిగింది సార్.
నే- నేను అదే చెప్తున్నాను నవీన్ గారు, కుప్పం నియోజకవర్గంలో మీరు వైఎస్ఆర్సీపీ వాళ్ళు మనస్సాక్షి అనేది ఉంటే, నిజంగా మనస్సాక్షి ఉంది. ఈరోజు డ్రిప్ ఇవ్వటం వల్ల ఏమన్నా తెలుగుదేశం పార్టీ రైతులకి ఏమైనా డ్రిప్ ఇచ్చారా? చంద్రబాబు నాయుడు గారు మొత్తం మీరు కనుక్కోండి, కాన్స్టిట్యున్సీ మొత్తం మీరు వెళ్ళి మాతో మాతో సంబంధం లేకుండా కనుక్కోండి. హండ్రెడ్ పర్సెంట్ రైతు అనే ప్రతి ఒక్కరికి నైంటీ పర్సెంట్ సబ్సిడీ తోటి డ్రిప్ కానీ స్ప్రింక్లర్స్ కానీ అన్నీ ఇచ్చి వాళ్ళకి వ్యవసాయం నేర్పించి ఈ ఈ హార్టికల్చర్ రిలేటెడ్ వ్యవసాయం అంతా కూడా నేర్పించి ఈరోజు ఇన్ని పంటలు, ఉద్యానవన పంటలు ఇక్కడ పాలు.
ఈ ఇంత ఎండల్లో కూడా ఈ చెట్లు చూడండి ఎంత బాగా పెరిగాయో. అంటే ఇది మెయిన్ అంతా ఈ డ్రిప్ వల్లనే అంటారండి?
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వెయ్యి తొమ్మిది వందల తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల నాలుగు వరకు కుప్పం ప్రాంతాన్ని కుప్పం ప్రాంతంలో ఎక్కువ వ్యవసాయం పైన ఆధారపడి ఉండేవాళ్ళు.
చిన్న ఎస్
మేమంతా వ్యవసాయం, మేమంతా రైతులే. మేమంతా మేమంతా ఏమి వరి కానీ లేకపోతే చెరుకు పంటలు కానీ రాగి కానీ ఇట్లా చేస్తూ ఉండేవాళ్ళు మేము.
ఎస్ ఎస్
చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత హార్టికల్చర్
ఓకే అన్న, ఇప్పుడు ఇప్పుడు ఏం పంట వేసామన్న మనం? Okay, papaya.
నీళ్ళు సార్, మా చంద్రబాబు నాయుడు చేయండి అభివృద్ధి ఏమరా అంటే ఈడ ఎండుకోనుంది,
ఓకే, ఈ బిందు బిందు సేద్యము.
బిందు సేద్యం ఫస్ట్లో
ఈడ కారుతా ఉంది. మా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి ఏమంటే ఈ చెట్టుకి సరిపడా నీళ్ళు ఏమరా అంటే ఈ చెట్టుకి సరిపడా నీళ్ళు ఈడ కారుతా ఉంటుంది సార్.
ఓకే. కాదు బాబాయ్, ఇప్పుడు ఇది నీళ్లు చుక్కలు చుక్కలు వస్తా ఉంది కదా, ఈ నీళ్లు సరిపోతాయా చెట్టుకి?
అవును సార్, సరిపో చాలా బాగా సరిపోతుంది సార్. ఎక్కువ నీళ్లు పెడితే కూడా పంట ఎక్కువ పండుతుంది సార్. దీనికి ఎంత కావాలో అంతే తీసుకుంటుంది నీరు కూడా.
ఇది పప్పాయ కదా,
అవును సార్,
అవును సార్, బొప్పాయి సార్.
పెరందపకాయ అంటారు మా ఏరియాలో.
అవును సార్, అవును సార్, అందుకు సార్
ఇక్కడ పరింకాయ అంటారు. ఇక్కడ
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ రెండు పంటలు కనపడతా ఉన్నాయి అన్న.
ఆయన చేసి.
ఇప్పుడు మ్యాంగో ఉంది, పప్పాయ ఉంది, రెండు వేయచ్చా?
అవును సార్, ఇది అంతర్ పంట, అంతర్ పంట సార్, అంతర్ పంటగా చేసుకుంటా ఉండేది సార్.
అంతర్ పంటగా చేయొచ్చు చేయొచ్చు.
ఇవి చిన్ని చెట్లు కాబట్టి మ్యాంగో.
ఇదంతా ఇదంతా ఎవరు నేర్పించారు మీకు ఇది?
చంద్రబాబు నాయుడు ఇజ్రాయెల్ నుండి సైంటిస్టులు తెప్పించి బిహెచ్ఏ కంపెనీ స్థాపించి ఇజ్రాయెల్ రైతులు తెప్పించి
చంద్రబాబు నాయుడు సార్, ఇజ్రాయెల్ వాళ్ళు సార్, బిహెచ్ అనే కంపెనీ సార్. ఆ కంపెనీ
వాళ్ళు వాళ్ళు ఎన్ని నెలలు వాళ్ళు ఎన్ని నెలలు ఉన్నారన్న ఇక్కడ ఇజ్రాయెల్ నుంచి వచ్చిన వాళ్ళు?
మీవే
త్రీ ఇయర్స్
సార్. ఇక్కడ ఇంకొక రైతు సార్ నరేష్ అని, వీళ్ళు వీళ్ళ ఫాదర్ వాళ్ళ ఇక్కడ నరే వాళ్ళ ఫాదర్ ఈయన.
ఓకే ఓకే.
రా.
ఇది అబ్దుల్ కలాం గారి ఇది ఇచ్చిన చోటు సార్.
ఇదే ప్రపంచ చూపు కుప్పం వైపు.
అవును సార్.
ఇది ఎప్పట్లో ఇక్కడ మనకి ఇయర్ కనపడుతుంది చూద్దామండి. ఇది ఏ సంవత్సరంలో ఇది?
Two thousand two I think.
Okay, మొత్తానికి రెండు వేలు రెండు వేల ఒక సంవత్సరంలోనే మనకి ప్రపంచం చూపు మొత్తం కూడా కుప్పం వైపే ఉన్నట్లుగా అప్పుడే ప పత్రికా ప్రకటన కూడా వచ్చేసింది మనకి. ఇది మొత్తానికి చాలా వరకు కూడా బాగా హ్యాపీగా ఉన్నారు రైతులు ఇక్కడ.
అవును సార్.
ఓకే, ఇది మొత్తానికి మనకు వచ్చేసేసి మనము నిజంగా గ్రామాల్లో రైతులతో మాట్లాడుతూ ఉంటే మనకు అందుతున్న సమాచారం అంటే ఇప్పుడు ఏదో ఎమ్మెల్సీ శ్రీకాంత్ గారు వచ్చారని చెప్పేసి వీళ్ళు వచ్చినట్లు కాదు. నేను ఈయన రాకముందు కూడా డ్రిప్ ఇరిగేషన్ గురించి మన ప్రీవియస్ వీడియోలు ఉంటాయి, రైతులను అడిగాను. అంటే పార్టీకి సంబంధించిన వాళ్ళని కాదు, నేను ర్యాండమ్గా వెళ్ళి రైతులతో మాట్లాడితే కూడా వాళ్ళు ఇదే మాట చెప్తా ఉన్నారు. సో మొత్తానికి రైతులు అయితే ఇక్కడ కుప్పంలో హ్యాపీగానే ఉన్నట్లు తెలుస్తూ ఉందండి.
నేను వైఎస్ఆర్సీపీ వాళ్ళని కూడా వాళ్ళని కూడా తీసుకురండి, ఇద్దరం కలిసైనా వెళ్దాము, వాస్తవాలు మాట్లాడదాం, మాకు ఎటువంటి భయం లేదు.
ఎస్
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ట్రాన్స్ఫార్మేషన్ తీసుకొచ్చాడు ఈ నియోజకవర్గాన్ని, పాటు ఆవులు సబ్సిడీ మీద మనకి సేమ్ ఆవులు తీసుకొచ్చేసి ఈరోజు ఆడవాళ్ళు భర్తల మీద కూడా ఆధారపడకుండా ఒక రెండు ఆవులు పెట్టుకుంటే వాళ్ళు బిడ్డలను చదివించుకుంటూ మంచి స్థితికి వెళ్ళేటటువంటి పరిస్థితి ఒకటి.
ఏ అవును. ఎస్
అట్లాగే ఈ డ్రిప్ బిందు సేద్యం ద్వారా అన్ని రకాల హార్టికల్చర్, ఈ హార్టికల్చర్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ పెట్టారు.
ఎస్
ఇక్కడ కొత్త వంగడాలు తీసుకొచ్చారు, సీడ్స్ ఇక్కడ తీసుకొచ్చారు. ఇక్కడి నుంచి భారత పక్క స్టేట్ల నుంచి వచ్చి కూడా ఇక్కడి నుంచి కుప్పంలో వెళ్ళి వచ్చి తీసుకెళ్ళేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు.
ఓకే ఓకే కుప్పంలో అసలు ఏం జరిగింది అభివృద్ధి?
సార్ రెండు వేల పంతొమ్మిది వరకు ఎట్లుండిందంటే ఇక్కడ ఇరిగేషన్ అనేది డ్రిప్స్ అన్నీ కూడా మన సబ్సిడీలు అందేవి. బట్ ఒక్కసారిగా ఇక్కడ కుప్పం ప్రజలు అందరూ కూడా బాధపడేది ఏమంటే, ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం మొత్తం ఓడిపోయారని ఎప్పుడైతే తెలిసిందో ఆ రోజు కుప్పం ప్రజలకు అన్నీ కూడా కరువు అనేది స్టార్ట్ అయింది. అప్పుడు ఆ ఈ ఫైవ్ ఇయర్స్ ఇబ్బంది పడినట్లుగా రైతులు ఎప్పుడూ ఇబ్బంది పడలేదు. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో డ్రిప్స్కి ఎంత కరువు పడినామంటే ఒక్కొక్కరు కూడా ఎగ్జాంపుల్ సార్, ఈ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వస్తుంది ఒకటి ఒక రౌండ్స్. ఈ దీనికోసం మనం ఏం చేస్తామంటే ఇది తీసుకోవాలంటే మినిమం అంటే ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. ఆ డబ్బులు పెట్టలేకుండా
ఇప్పుడు సబ్సిడీ ఎంత ఇస్తున్నారు సార్ సార్ వచ్చిన తర్వాత మళ్ళీ?
లేదు సార్, ఇప్పుడు లేదు
నైంటీ పర్సెంట్.
Ninety percent subsidy.
Sir అన్నప్పుడు నైంటీ పర్సెంట్, కొన్ని ఫ్రీగా ఇచ్చారు.
కూడా ఇచ్చారు.
ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వస్తే మీరు ఏం హామీ ఇస్తా ఉన్నారు?
సార్ ఆల్రెడీ మొన్న కుప్పం మేనిఫెస్టోలో పెట్టిన పాయింట్లో, రైతులకు సంబంధించిన పాయింట్లో ఫస్ట్ పాయింట్ సీమ ఆవులు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో ఇస్తాం, వాటికి దానా కానీ వరిగడ్డి కానీ సబ్సిడీతో ఇస్తాం, ప్లస్ డ్రిప్పులు పాత సిస్టంలో నైంటీ పర్సెంట్ సబ్సిడీతోటి ఇస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.